రాజమహేంద్రవరం తెలుగుదేశం పార్టీ సిటీ నూతన కమిటీ నియామకం ఘనంగా నిర్వహించారు. తెలుగుదేశం పార్టీ రాజమహేంద్రవరం సిటీ నూతన కమిటీ నియామకం జరిగింది. ఈ మేరకు అందుకు సంబంధించిన ఉత్తర్వులు పార్టీ అధిష్టానం నుంచి నగర టీడీపీ కార్యాలయానికి రాగా మన రాజమహేంద్రవరం సిటీ ఎమ్మెల్యే ఆదిరెడ్డి శ్రీనివాస్ పార్టీ కార్యాలయంలో వెల్లడించడం జరిగింది. నగర టీడీపీ అధ్యక్షుడిగా మధ్య రాంబాబు, జనరల్ సెక్రటరీ బుడ్డిగ రాధ, ఉపాధ్యక్షులు ఉప్పులూరి జానకిరామయ్య, కార్యనిర్వాహక కార్యదర్శులు కంటిపూడి శ్రీనివాస్, కరగాని వేణు, మొగమాటి సత్యనారాయణ, కార్యదర్శులు కడలి రామకృష్ణ, ద్వారా పార్వతీ సుందరి, మహమ్మద్ అస్లాం, కోశాధికారి శెట్టి జగదీష్ నియమితులయ్యారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే ఆదిరెడ్డి శ్రీనివాస్ మాట్లాడుతూ ఇది పార్టీ కోసం కష్టపడిన వారికి దక్కిన గౌరవమని అన్నారు. త్వరలోనే భారీ జనసందోహంతో ప్రమాణ స్వీకారం చేయడం జరుగుతుందని ఈ సందర్భంగా ఎమ్మెల్యే ఆదిరెడ్డి శ్రీనివాస్ అన్నారు. సంస్థాగతంగా తెలుగుదేశం పార్టీలోని కమిటీలు వేసుకోవడం ఆనవాయితీగా జరిగే ప్రక్రియలో భాగమని అన్నారు. కమిటీ సభ్యులుగా నియమించాలని తాను ఏదో పేరు ఇచ్చేస్తే వారిని ఆమోదించేసే పరిస్థితుల్లో తెలుగుదేశం పార్టీ లేదన్నారు. అందరి ఆమోదంతో ఒక కమిటీని ఏర్పాటు చేసి వారి పేర్లను అధిష్టానానికి పంపిన తరువాత వారి నియామకం కోసం ఐవీఆర్ఎస్ కాల్స్ చేయడం జరిగిందన్నారు. అందరి ఆమోదంతోనే ఈ కమిటీ నియామకం జరిగిందని వెల్లడించారు. కాగా నూతన కమిటీ సభ్యులను నగర టీడీపీ కార్యాలయంలో ఎమ్మెల్యే ఆదిరెడ్డి శ్రీనివాస్ సాలువాతో సత్కరించారు. నూతన కమిటీ సభ్యులు పార్టీ అధినాయకులు ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు, మంత్రి నారా లోకేష్, రాష్ట్ర అధ్యక్షులు పల్లా శ్రీనివాస్ ధన్యవాదాలు తెలిపారు. అలాగే తమకు పదవి వచ్చేందుకు అనునిత్యం అన్ని విధాలుగా ప్రోత్సహిస్తున్న ఎమ్మెల్యే ఆదిరెడ్డి శ్రీనివాస్, మాజీ ఎమ్మెల్సీ ఆదిరెడ్డి అప్పారావుకు నూతన కమిటీ సభ్యులు కృతజ్ఞతలు తెలిపారు. ఈ కార్యక్రమంలో కూటమి నాయకులు ఫిక్కి నాగేంద్ర, ఎన్నమూరి దీపు, నక్కాదేవి వరప్రసాద్, కోసూరి చండీప్రియ, దాస్యం ప్రసాద్, కొల్లి నాని తదితరులు పాల్గొన్నారు.
సంస్థాగతంగా తెలుగుదేశం పార్టీలోని కమిటీలు వేసుకోవడం అన్నది ఆనవాయితీగా జరిగే ప్రక్రియ. దాంట్లో భాగంగా రాజమండ్రి సిటీ నియోజకవర్గంలో నగర కమిటీని ఈ రోజున అనౌన్స్ చేసుకోవడం జరిగింది. ఎమ్మెల్యేగా, ఒక శాసనసభ్యుడిగా నేను ఒక పేరు ఇచ్చేస్తే ఆ పేరుని ఆమోదించే పరిస్థితిలో తెలుగుదేశం పార్టీ లేదు. ఇది ప్రతి ఒక్కరు కూడా గమనించాలి. ఈరోజు నేను క్లస్టర్ ఇన్ఛార్జెస్ కానీ ముఖ్యమైన నాయకులు ఏదైతే నగరంలో ఎడహాక్ కమిటీ వారు అందరితో కూడా చర్చించి కుల సమీకరణలు అన్నీ కూడా చూసుకొని ఒక కమిటీని ఎంచుకున్న తర్వాత పార్టీకి పంపించిన తర్వాత ఐవీఆర్ఎస్ కాల్స్ అన్నది చేయడం జరిగింది. ఈ ఐవీఆర్ఎస్ కాల్స్లో నాకు తెలిసింది ఏంటంటే రాష్ట్రంలో ఎక్కడా లేని విధంగా ఈ నియోజకవర్గంలోని ఈ కమిటీకి ఆమోదం తెలిపిన విధానాన్ని, అంటే మా కమిటీ అందరినీ కూడా మా వాళ్ళందరూ కూడా స్వాగతిస్తున్నారని చాలా స్పష్టంగా చెప్పడం జరిగింది.
అంత పర్సంటేజ్ రావడం అన్నది నాకు కూడా ఒక ఎంత ఆనందంగా ఉంది. అంటే వీళ్ళందరూ కూడా మా మా జెండా మోసిన కార్యకర్తలందరూ కూడా ఆమోదం తెలిపారన్న విషయాన్ని ఒక పక్కన ఆనందం, కమిటీ పైన బాధ్యత వాళ్ళు ఆశిస్తూ ఉన్నారు. ఒకటి క్యాడర్కి అందుబాటులో ఉండడం, మరొకటిది ఈ కూటమి ప్రభుత్వం చేస్తున్న మేలుని ప్రజల్లోకి తీసుకెళ్లాలన్నది వాళ్ళందరూ కూడా ఆలోచిస్తూ ఉన్నారు, వీరి దగ్గర నుంచి ఆశిస్తూ ఉన్నారు. అందరూ కూడా అనుభవం కలిగిన వ్యక్తులు, సీనియారిటీ కలిగిన వ్యక్తులు, అందరికీ కూడా ఒక మంచి గౌరవం కల్పించే కార్యక్రమం ఈరోజు తెలుగుదేశం పార్టీగా తీసుకున్నాం. నగర కమిటీకి చాలా బాధ్యత ఉంటుంది. నగర కమిటీ అన్నది సుప్రీం అవుతుంది. ఈ రోజున అనేక మంది జిల్లాలలో పదవులు పొందొచ్చు, రాష్ట్రంలో పదవులు పొందొచ్చు, అవన్నీ కూడా పార్టీ పరంగా ఒక ప్రక్రియ. కానీ ఏ పదవి పొందినా ఈ నగర కమిటీ వాళ్ళు చేసే కార్యక్రమం బట్టే వాళ్ళందరూ కూడా ఆహ్వానితుల కింద వచ్చే పరిస్థితి. కాబట్టి నగర కమిటీ వాళ్ళందరూ కూడా ఈరోజు ప్రెసిడెంట్గా వికే రామచంద్రమూర్తి మజ్జి, అంటే మజ్జి రాంబాబు గారిని ఈ రోజున అనౌన్స్ చేస్తా ఉన్నాం. వైస్ ప్రెసిడెంట్గా ఉప్పులూరి జానకి రామయ్య గారు, ఆయన వైస్ ప్రెసిడెంట్ కింద ఎన్నుకోబడ్డారు. అలాగే జనరల్ సెక్రటరీగా బుడ్డిగ రాధాకృష్ణ గారు ఎన్నుకోబడ్డారు. ఆర్గనైజింగ్ సెక్రటరీగా కంటిపూడి శ్రీనివాస్ గారు ఎన్నుకోబడ్డారు. మరొక ఆర్గనైజింగ్ సెక్రటరీగా కరగాని వేణుగోపాల్ గారు ఎన్నుకోబడ్డారు. ఇంకొక ఆర్గనైజింగ్ సెక్రటరీగా మొకమాటి సత్యనారాయణ గారు ఎన్నుకోబడ్డారు. సెక్రటరీగా కడలి రామకృష్ణ గారు ఎన్నుకోబడ్డారు. మరొక సెక్రటరీగా ద్వారా పార్థ సుందరి గారు ఎన్నుకోబడ్డారు. మరొక సెక్రటరీగా మొహమ్మద్ అస్లాం గారు ఎన్నుకోబడ్డారు. చివరాఖరిగా దుడ్డు బాగా కాయాల్సిన ట్రెజరీగా శెట్టి జగదీష్ గారు ఎన్నుకోబడ్డారు. మొత్తం కమిటీ అంతా కూడా ఒక మంచి కమిటీని ఈ రోజున ఆమోదం తెలిపినందుకు తెలుగుదేశం పార్టీ జాతీయ అధ్యక్షులు నారా చంద్రబాబు నాయుడు గారికి, అలాగే తెలుగుదేశం పార్టీ జాతీయ ప్రధాన కార్యదర్శి నారా లోకేష్ గారికి, అలాగే రాష్ట్ర అధ్యక్షులు పల్లా శ్రీనివాస్ గారికి మనస్ఫూర్తిగా అభినందనలు తెలియజేస్తూ, అతి దగ్గరలో ఈ కమిటీతో పాటు నలభై రెండు వార్డుల కమిటీలు, అలాగే క్యూబ్స్ కూడా తెలుసుకున్నాం, క్లస్టర్స్, యూనిట్స్, బూత్స్. మేము ఇచ్చిన కమిటీల్లో తొంభై ఏడు శాతం ఆమోదం తెలిపారు అని అంటే ఇది ఒక సెన్సేషన్. అంటే కమిటీని ఇచ్చేటప్పుడు పని చేసే వారిని గుర్తించాం. నేను ఎప్పుడు కూడా అంటాను, నా వాడు ఉన్నాడా ఆయన వ్యక్తి ఉన్నాడా అన్నది నేను ఏ రోజు చూడను. జెండా మోసి పనిచేసే వాళ్ళకే ప్రాధాన్యత ఇస్తాం. అది ఆ ప్రాధాన్యత ఇచ్చాం కాబట్టి, ఎంచుకున్న ప్రక్రియలో నీ పారదర్శకత ఉంది కాబట్టి క్యూబ్స్లో కూడా తొంభై ఏడు శాతాన్ని ఆమోదం తెలపడం జరిగింది.
చాలా శుభదినం. ఎందుకంటే తెలుగుదేశం పార్టీ సీనియర్లందరినీ కూడా అర్బన్లో గౌరవించి గౌరవ శాసనసభ్యులు ఎవరు ఆది నుంచి కష్టపడుతున్నారు, ఎవరు పార్టీకి బద్దులే ఉన్నారు, ఎవరైతే అపోజిషన్లో ఉన్నప్పుడు కూడా పార్టీని వెన్నంటే ఉండి ఎన్ని కష్టాలు వచ్చినా కూడా పార్టీని బలోపేతం చేయడానికి కష్టపడ్డారో వాళ్ళందరినీ కమిటీలో తీసుకెళ్ళడం మా అందరికీ ఆనందదాయకంగా ఉంది. అలాగే ఇవాళ ఈ కమిటీని తీసుకున్నందుకు నారా చంద్రబాబు నాయుడు గారికి, అలాగే లోకేష్ గారికి, అలాగే పల్లా సత్యనారాయణ గారికి, మరి ముఖ్యంగా ఇక్కడ ఆదిరెడ్డి అప్పారావు గారికి, గన్నికృష్ణ గారికి మేము బాగా కృతజ్ఞతలు తెలియజేసుకోవాల్సింది ఎవరికంటే ఆదిరెడ్డి వాసు ఎమ్మెల్యే గారికి. ఎందుకంటే ఆయన కష్టపడ్డ వాళ్ళందరికీ టౌన్ కమిటీ కాకుండా ఎండోమెంట్స్ కమిటీలు కూడా పద్నాలుగు కమిటీలు నూట నలభై మందిని, అలాగే మంచి క్లస్టర్లను కూడా ప్రతి వార్డు జాగ్రత్తగా చూసుకుని క్లస్టర్ను కూడా పన్నెండు మందిని తీయడం జరిగింది. అలాగే అనుబంధ సంస్థలన్నింటిని కూడా తీయడం జరిగింది. కనుక వారు రాష్ట్ర రాష్ట్రంలో అన్ని నియోజకవర్గాలతో పాటు అత్యంత బ్రహ్మాండంగా కొనసాగుతున్న నియోజకవర్గంలో రాజమండ్రిని తీసుకెళ్లడంలోనూ ఆయన కృషిని మేము అంతా అభినందిస్తూ పార్టీ బలోపేతానికి, కూటమి బలోపేతానికి ఇవాళ నలభై రెండు వార్డులో కూడా ఏ సమస్య వచ్చినా కూడా మేము ముందుండి కార్యకర్తని సమస్య లేకుండా ముందుకు తీసుకెళ్ళడానికి ముందు మేము ప్రయ ప్రయత్నించి మా వల్ల అవ్వకపోతే ఎమ్మెల్యే గారి ద్వారా ద్వారా తీసుకెళ్ళి, ఎందుకంటే ప్రజలకు అందరికీ నలభై రెండు వార్డులు అందుబాటులో ఉన్న ఎమ్మెల్యే గారు వచ్చారు కాబట్టి ఇవాళ మాకు కూడా ఈ కమిటీలో ఈ ఎమ్మెల్యే గారి దగ్గర ఈ కమిటీలో మేము పనిచేయడానికి మేము చాలా కూడా ఆనందపడుతున్నాం. చాలా సంతృప్తిగా ఉన్నది ఈ పదవులు మాకు రావడం. కనుక ఇవాళ కూటమి ప్రభుత్వానికి ఏ మార్కు లేకుండా రాష్ట్రంలో మంచి నియోజకవర్గంగా ఆ తీర్చిదిద్దడానికి మా వంతు కృషి చేస్తామని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తాం.